హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఈరోజు ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్లో మసాలా ఎగ్ నూడిల్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒకసారి ఇలాగ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అచ్చం బయట తిన్నట్లుగానే అనిపిస్తుంది. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒక 2 లీటర్ల వరకు అయితే వాటర్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలాగా కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి noodles ఒకదానికొకటి అతుక్కోకుండా మనకి పొడి పొడిగా వస్తాయండి. నీళ్ళు కొంచెం మనకి బాగా వేడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నూడిల్స్ని అయితే వేసుకోవాలి. నూడిల్స్ని వేసుకునేటప్పుడు డైరెక్ట్గా అలానే వేసేయకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి బ్రేక్ చేసి వేసుకోండి. మనకి తినడానికి కొంచెం కన్వీనియంట్గా ఉంటుందండి. ఇలాగ noodles వేసుకున్న తర్వాత ఒక్కసారి గరిటెతోటి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 7-8 నిమిషాల పాటైనా ఉడికించుకోవాలండి. noodles అయితే మనకి కొంచెం పొడి పొడిలాడే విధంగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం మనకి ఒక 7-8 మినిట్స్ అలాగ ఉడికిన తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టుకుంటే మనకి ఈజీగా బ్రేక్ అవ్వాలి, అలాగని మనకి మెత్తగా స్మాష్ అయిపోకూడదండి noodles అనేది. ఇలా ఉడికిన తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే వేరొక గిన్నెలోకి అయితే noodles మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనకి హోల్స్ ఉన్న గిన్నెలు ఉంటాయి కదండి, జాలి గిన్నెలు అంటారు కదా, చిల్లుల గిన్నె, అందులోకి వేసేసుకొని పైనుంచి అయితే కొన్ని నీళ్లు, చన్నీళ్ళు వేసేసుకోండి. ఇలాగా చన్నీళ్ళు వేసుకోవటం వల్ల మనకి noodles ఇంకా ఎక్కువ బాయిల్ అవ్వకుండా ఉంటుందండి. ఆ వేడికి కొంచెం ఉడుకుతూ ఉంటాయి కదా, సో అలాగా అవాయిడ్ చేయొచ్చు. ఇలాగ పొడి పొడిగా అయ్యేంత వరకు కొంచెం నీళ్ళు అయితే కొంచెం ఎక్కువే వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేడైన తర్వాత అయితే ఒక 5 ఎగ్స్ని అయితే నేను వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అయితే ఎగ్స్ అనేది వేసుకోండి. ఇలాగ ఎగ్స్ వేసుకున్న తర్వాత అయితే ఒక్క నిమిషం పాటు అలాగా కదిలించకుండా అలానే ఉంచేసేయండి. కొంచెం ఉడికిన తర్వాత అయితే ఇలాగ గరిటెతోటి బాగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడిని అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాగ మిరియాల పొడి వేసుకుంటే ఎగ్స్కి. ఇప్పుడు ఇవి కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరి కొంచెం ఆయిల్ వేసుకోండి. మరొక గరిటె వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి క్యాబేజీ, అలాగే క్యారెట్, క్యాప్సికమ్ కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకేసుకొని ఫ్రై చేసుకోండి. మరీ మెత్తగా ఉడికిపోకూడదండి, మనకి తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగలాలి, కొంచెం మనకి కరకరలాడినట్లుగా ఉండాలి ముక్క అనేది, వెజిటేబుల్స్ అనేవి.
ఇప్పుడు ఇవి వేగే టైంలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలాగ నూడిల్స్కి కరివేపాకు వేసుకోవటం వల్ల. ఇలాగ ఒక్క 2 నిమిషాల పాటు అయితే ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం పచ్చిదనం అనేది ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఈ వెజిటేబుల్స్ సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే మిరియాల పొడి వేసుకోండి, 1 టీ స్పూన్ సాల్ట్. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అయితే డార్క్ సోయా సాస్ వేసుకోవాలి. అలాగే 1 teaspoon vinegar. Next red chilli sauce కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ సాస్ కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మరొక హాఫ్ మినిట్ పాటు అయితే వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టాలండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇలాగా సాస్లు వేసిన తర్వాత మనము బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ noodles మొత్తాన్ని కూడా వేసేసుకోండి. మొత్తం వేసుకోవద్దండి ఒకేసారి, కొంచెం ఫస్ట్ అయితే ఒక హాఫ్ వరకు వేసేసుకొని ఒకసారి గరిటెతోటి కలుపుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత మిగతా హాఫ్ కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు వీలుని బట్టి ఇలాగ ఫోర్క్ తీసుకొని ఇలాగ రెండు చేతులతో కూడా చక్కగా ఇలాగ ఫోర్క్ పట్టేసుకొని మీరు కలుపుకున్నారంటే చక్కగా ఈజీగా మనకి మిక్స్ అయిపోతాయి అండి అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం ఒక పావు టీ స్పూన్ అంతా చాట్ మసాలా, అలాగే ఒక 2 టీ స్పూన్లు వచ్చేసి నూడిల్స్ మసాలా వేసుకోండి. నూడిల్స్ మసాలా వేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలాగ మసాలాలు కూడా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఎగ్ మిశ్రమం కదా, ఎగ్ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలాగ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం అచ్చం బయట తిన్నట్లుగానే ఉంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో నేను మరలా మీట్ అవుతాను. Thanks for watching.